ఇక్కడ ఉన్న బీట్ ఆఫీసరు, డిఆర్ఓ వచ్చి మొన్న బెదిరించి బెదిరించి మాకు డబ్బులు ఇస్తారా లేకపోతే భూములు ఇస్తారా బెదిరించారు. మాకు ఉన్న భూమి కొద్దిగా ఉంది సార్, మేము ఇయ్యాము అంటే సర్లే మీ జోలికి మేము రాము, మాకు ఎంత ఇస్తారు డబ్బులు అని అడిగి మాకు వాళ్ళు అడిగారు. ఈ మొత్తం లక్ష రూపాయలు అడిగితే మాకు అంత లేవు సార్ అని ఇంటికి రెండు వేలు జమ చేసి ఒక్క కాడ నా దగ్గర ఉంటే ఒక బుక్ మీద కూడా కాగితం కూడా రాసే ఉంది, పేరు ఎవరి పేరు వారే. మళ్ళా ఇక్కడ కూడా జనాల ముందు వద్దు, సెల్లు చేతులు ఉండకూడదు అని అడవిలో లోపలికి తీసుకెళ్ళి జేబులో పెట్టించాను సార్. వాళ్ళు కూడా నాగరాజు తీసుకోలేదు, మేమిద్దరు పంచుకుంటామని రాంబాబు చేతిలో పెట్టాము. ఈ ఒక మూడు కేజీలు కోడి పుంజు, తెల్ల కోడి పుంజు, అది మా ఇంటి ముందరకు వచ్చాము. కోసి నాలుగు బీర్లు దానికి పార్టీ చేసాము. అంతకన్నా మీ ఇప్పుడు మీ జోలికి రామన్నారు. ఇవాళ మా జోలికి వచ్చి మా ఉన్న భూములకి లాగుతూ లాగటంగా వచ్చారు సార్. మిషన్ వేసుకొని వస్తే ఆడలు పోతే ఆడలు కొట్టారు. ఇది ఏం పరిస్థితి సార్? మా బాధ అసలు ఎట్లా సార్? పిల్లల జిల్లాలో ఉన్న మోటాకు ఉంది, ఆధార్ ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది. గవర్నమెంట్ మాకు ఇక్కడ ఇన్ని అన్ని అన్ని ఇచ్చినాక ఇప్పుడు మా పిల్లలకి ఏడ తీసేకెళ్ళి సాధాలి సార్? అది మా బాధ. చేతిలో సార్, బూర్గంపాడు మండలం, బూర్గంపాడు మండలం ఇరవై పంచాయతీ. నాగరాజు డిఆర్ఓ సారు వచ్చి వచ్చి దానికి మీ జోలికి రాము అని చెప్పేసి డబ్బులు ఇచ్చినాక తిన్నారు, మంచి తాగారు, మేము ఇప్పుడు మీ జోలికి రామని తెల్లారంక మిషన్ తీసుకొని వచ్చి ఆ ఉన్న భూమికి టెంచి కొడతామని మిషన్ దిగితే మా ఆడోళ్ళు పోతే మా ఆడోళ్ళకి కొట్టి నట్టి చీరలు చింపి ఇది అసలు చేశారు సార్ గవర్నమెంట్ ఈ మన ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నాగరాజ్ సారు. మరి ఇది అసలు ఏం సార్ మాకు అసలు ఎవరు చూసుకోవాలా, ఎవరు ఎవరు కడగాలి? ఇప్పుడు ఇట్లా జరుగుతుందని మిషన్ వస్తే ఆడకు నడుతున్నారు కొడుతున్నారంటే మీడియా వాళ్ళు పిలిపిస్తే మళ్ళీ మీడియా వాళ్ళు ముందర చెబుతున్నారేమో కత్తులు తీసు తీసుకొని వచ్చారు మాకు కొట్టడం చంపటం వచ్చారని మళ్ళా రివర్స్ మా మీద పెడుతున్నారు సార్. ఇది దయచేసి ఏ గవర్నమెంట్ అని మాకు కొంచెం న్యాయం చేయండి, ఇది మేము కోరుకుంటాం సార్.